హాయ్, ఈరోజు నేను వండబోయే కూర బీరకాయ, టమాటా, ఉల్లిగడ్డ, రెండు రెండు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, కప్పుడు పాలు, నూనె, కరివేపాకు, పసుపు, పోపు గింజలు. స్టవ్ ముట్టిస్తున్నా. ఈరోజు బీరకాయ కూర ఎట్లా ఉంటుందో పాలు పోసి వండుతున్నాను. బీరకాయ కూరలో చూసి పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేస్తాను. ఉల్లిగడ్డ ఒకటి, కరివేపాకు, తాలింపు వేగింది. బీరకాయ వేస్తున్నాను. అరకిలో బీరకాయ తీసుకున్నాను నేను. అరకిలో బీరకాయకి కప్పు పాలు పోస్తా.
పాలు పోస్తే బాగుంటుందండి కూర. బీరకాయ పాలు పోసి వండండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుంది. చపాతీకైనా పుల్కాకైనా దేంట్లో అయినా బాగుంటుందండి కూర. చేసుకొని చూడండి ఒకసారి. ఇట్లా సగం మగ్గిన తర్వాత టమాటాలు వేయాలి. టమాటాలు వేసినాక మళ్ళీ కొంచెం మూత పెట్టాలండి. టమాటాలు మగ్గినాయి, కారం వేస్తాను. రెండు స్పూన్లు కారం. బీరకాయ కూరకి పాలేనండి బాగుండేది, చాలా రుచిగా ఉంటుంది. పాలతో ఒకసారి బీరకాయ కూర వండుకొని చూడండి ఎంత రుచిగా ఉంటుందో. బీరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు పాలు పోసి బీరకాయ కూర వండుకుంటే. చిమ్ములో పెట్టి కొంచెం సేపు మగ్గనియాలి. కాసి పోసిన పాలు చల్లారబెట్టి మూత పెడుతున్నా కొంచెం సేపు.
అయిపోయిందండి బీరకాయల కూర, బీరకాయ పాలు అట్ట అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తాను ఇంకా. అంతేనండి, అయిపోయింది బీరకాయల కూర, బీరకాయ పాలు కూర. ఈ విధంగా వండుకొని మీరు తిని చూసి మళ్ళీ మాకు కామెంట్లో పెట్టండి. అయిపోయిందండి.
ఇంతే ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. సేమ్ బీరకాయ ఇంకా పాలు వేసుకొని ట్రై చేయండి. ఎలా ఉంటుందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంతే.